హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. చూడండి మా పండ్లు, మా చీపుర్లు చూడండి. కొండ మీద పండించిన తర్వాత ఇంటికి తెచ్చిన తర్వాత ఏ విధంగా చేస్తున్నాము చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ అయితే ఇలా పెరచాలండి, చూస్తున్నారు కదా. పర్సు పెరిచిన తర్వాత ఇలా వేయాలి. ఇలా వేసిన తర్వాత ఇలా కట్ చేయాలి. చూడండి, కట్ చేయడం అయితే అంత ఈజీ కాదు. ఆ కత్తి చూపించవాయి, ఆ కత్తి చూడండి, అలా కొలత వేయాలండి ఫస్ట్. చూడండి ఎలా చేస్తున్నాడో. కొట్టడం సరే డబ్బు డబ్బు మార్బెల్లే. చూడండి, చాలా కష్టం అండి కొట్టడము. ఒకవైపు మజిల్స్ నొప్పి పెడతాయి. చూడండి, అలా కొలత వేయాలి. ఓకే ఓకే, ఇలా చూస్తున్నారు కదా, చాలా కష్టం అండి. కానీ ఒక్కొక్క కట్టకి ముప్పై రూపాయలు వెళ్తుందండి. ఏం చేస్తాం, చాలా లాస్ అయిపోతున్నాం. ముప్పై ముప్పై ఐదు రూపాయలు. కష్టం ఎక్కువ, ఆదాయం తక్కువ. కనీసం మాకు ఎలాగ సంపాదన రాదు కాబట్టి. ఓకే, కనీసం మీ లైక్ అయినా ఇస్తే సంతోషం. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదే దీని పేరే అచ్చమ్మ. ఓకే, ఇది అచ్చమ్మ మొగుడు. ఓకేనా? చూడండి మా కష్టము. కృష్ణారావు మాకు చెప్పకుండా ఇల్లు కట్టేస్తున్నాడు, ఏం చేస్తాం. చూడండి చూడండి మా కష్టము ఇలా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మా మేస్త్రి కట్టేస్తున్నాడు. ఓకే, ఐదుకెళ్ళినా చీపుర్లేనండి. చూడండి, మొత్తం చీపుర్లే, చవకగాను అల్లేస్తున్నాము. చూడండి, ఐదుకెళ్ళినా చీపుర్లే అన్నది. చూడండి రోరెబక్క. చూడండి, మా కొండల్లో పండించే కంది ఇలా ఆరబెట్టుకొని ఉంచుతాం. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి చీపురు పువ్వులండి ఇవి. చూడండి ఎలాగున్నాయి. ఓకే, చూడండి మా కష్టము, ఏం చేస్తాం.
ఇత్తనాలు అవుతుంది.
చూడండి మా కష్టము, చాలా కష్టం గురు. దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఓకే, లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks friends.